ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 10వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 10వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం కొన్ని విషయాల్లో, ముఖ్యంగా మీ కుటుంబ విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సాధ్యమైనంత వరకు ఆచితూచి వ్యవహరించండి. కుటుంబ సభ్యులతో కాస్త మీరు సౌమ్యంగా మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అసహనాన్ని, మీ కోపాన్ని మీ కుటుంబ సభ్యుల మీద చూపించకుండా ఉండండి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆర్థిక సంబంధించిన లావాదేవీలు, అంటే స్థిరాస్తులకు సంబంధించిన లావాదేవీలు కొనడం కానీ, అమ్మకం క్రయ విక్రయాల్లో కానీ, లేకపోతే ఇతరత్ర ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో కానీ, అలాగే ఎవరికైనా షూరిటీ సంతకాలు చేసే సమయంలో కానీ, ఇలాగ ఏ విషయంలోనైనా సరే కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే స్థిరాస్తులు కొనేటప్పుడు కూడా కొంచెం 1కి 2 సార్లు మీరు క్రాస్ చెక్ చేసుకుని కొనటం మంచిది. ఒకవేళ మీకు అలాంటి అవగాహన లేకపోతే మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉంటారో ఆ వెల్ విషర్స్ యొక్క సహాయ సహకారాలు తీసుకుని మీరు ఆ పని చేయటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మీ బంధువులు కానీ మిత్రులతో కానీ మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది. వాళ్ళతో ఎలాంటి వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ దిక్కండి. అలాగే ఈ రోజున ఏకాగ్రత అనేది మీకు పెద్దగా కుదరదు. అంటే రకరకాల పనులు పెట్టుకోవడం వల్ల ఏ పని మీద మీరు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతారు. దానివల్ల ఒక రకమైన భయం అనేది మీకు ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి వాహనాలు కొనుగోలు చేసే వాళ్ళకి మాత్రం ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు నిరభ్యంతరంగా వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మాత్రం కొంచెం మీకు అంటే పనికిరాని పనులు ఎక్కువగా చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీకు ఏ విధంగా కూడా పనికిరాని పనుల్ని మీరు ఈ రోజున చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున దూర ప్రయాణాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఈ దూర ప్రయాణాలు చేసినప్పుడు ఖచ్చితంగా కూడా మరి మీరు ఆ ప్రయాణాల్లో చిన్న చిన్న ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. శారీరక శ్రమ పెరుగుతుంది. శారీరక అనారోగ్యం విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున కొంచెం బద్ధకం కూడా ఎక్కువగా పెరిగిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అంటే చిన్న చిన్న ఇబ్బందులు రావటం, చిన్న చిన్న సమస్యలు రావటం, మీరు తలపెట్టిన పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు రావటం, చిన్న చిన్న సమస్యలు రావటం, చిన్న చిన్న ఆటంకాలు రావటం వల్ల మీకు ఒక రకమైన వైరాగ్యమైన భావం ఏర్పడి చేద్దాంలే చూద్దాంలే అనే ఒక రకమైన బద్ధకం ఏర్పడడానికి కూడా అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఖర్చులు కూడా మీకు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఖర్చుని మీరు అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. దేనికి ఎంత అవసరమో అంతే ఖర్చు పెట్టుకోవడం మంచిది. అవసరం లేని వాటికి మీరు సాధ్యమైనంత వరకు ఖర్చులు చేయకుండా ఉండటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున బంధుమిత్రులతో మీరు కలవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీ మిత్రులతో కానీ స్నేహితులతో కానీ ఈ రోజున కలవడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళతో మీరు కొంచెం సానుకూలంగా వ్యవహరించడానికి, అంటే ముఖ్యంగా మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళతో మీరు కొంచెం వాళ్ళని కలవటానికి, వాళ్ళతో ముచ్చటించడానికి కూడా అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున దూర ప్రయాణాలు కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాల్లో చిన్న చిన్న ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ప్లానింగ్ని పర్ఫెక్ట్గా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు తోటి ఉద్యోగస్తులతో జాగ్రత్తగా ఉండండి. పై అధికారులతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క కోపాన్ని, మీ యొక్క అసహనాన్ని మీ పై అధికారుల మీద కానీ మీ తోటి ఉద్యోగస్తుల మీద కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చూపకుండా, ప్రదర్శించకుండా ఉండటం చాలా వరకు శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు కూడా ఈ రోజున కొంచెం నిదానంగా పోవాలి. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. అతిశయంతో మీరు ఏ పనులు చేయకూడదు. అతిశయంతో ఓవర్గా కనుక మీరు పెట్టుబడి పెడితే దానివల్ల ఇబ్బందులు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల అతిశయంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వెళ్ళకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీ చదువు మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే మీరు కాన్సన్ట్రేషన్ చేస్తేనే చదువులో మీరు కొంచెం మేర ఫలితాలను పొందడానికి అవకాశాలు ఉంటాయి. కానీ గ్రహస్థితి మీ కాన్సన్ట్రేషన్ గురి తప్పే విధంగా చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మరి వాళ్ళు మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం కానీ, లేకపోతే శారదామాత యొక్క స్తోత్ర పఠనం కానీ చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. ఆ ఏకాగ్రత అనేది తప్పకుండా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే స్థిరాస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాహనాలు, ముఖ్యంగా మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ, ఎన్ని పనులు చేస్తున్నప్పటికీ కూడా ఏదో ఒక రకమైన భయం కానీ, ఏదో ఒక రకమైన ఆందోళన కానీ మిమ్మల్ని వెంటాడి వేధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అది మీ భవిష్యత్తుకి సంబంధించిందన్న అవ్వచ్చు, అది మీ పిల్లలకు సంబంధించిందన్న అవ్వచ్చు, అయితే మీ తల్లిగారికి సంబంధించిందన్న అవ్వచ్చు. ఇలా ఏదైనా సరే ఖచ్చితంగా కూడా మీకు అలాంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. నిత్యము కూడా దైవనామ స్మరణతో మీరు గడపడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫలితాలు మీకు అనుకూలంగా లేనప్పుడు మీరు నిరుత్సాహపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా కోపం వస్తుంది, అంటే ఉన్న పరిస్థితులకు కోపం వస్తుంది, ఆవేశం వస్తుంది, ఇలాంటివన్నీ జరుగుతాయి. అయినప్పటికీ కూడా మన పరిస్థితులు బాగోలేనప్పుడు మనమే ఒక అడుగు తల దించుకుని వెళ్తే దానివల్ల మనకేమి నష్టపోయేది ఏమీ లేదు. కాబట్టి ఖచ్చితంగా తల దించుకుని వెళ్తే కనుక ఖచ్చితంగా సానుకూలంగానే ఉంటుంది, పరిస్థితులు మీకు అనుకూలిస్తాయన్న విషయాన్ని గమనించాలి. సో ఈ జాతకానికి, ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో.